స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నేడు చివరి రోజు ప్రచారం సందర్భంగా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో హోరాహోరీగా ప్రచారం కొనసాగుతుంది. చిన్నశంకరంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఏమా దుర్గపతి తన కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. గ్రామంలోని పురవీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించి కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నానని ఆయన ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసమే సర్పంచ్ బరిలో ఉన్నానని, సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానని, గ్రామాభివృద్ధిలో అందరి సహకారం తీసుకుని గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ నియోజకవర్గంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానన్నారు.
శంకరంపేట ప్రజలందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఎల్లుండి జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో అందరూ నన్ను సబండ కులాలకు అతీతంగా అందరూ కలిసి నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని నా యొక్క ఉన్న విన్నపము, మనవి మనవి. అలాగే సబండ కులాలు మొత్తం అందరూ కలిసి నన్ను నమ్మకంతో అందరూ ముందుకు సాగిస్తూ అందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని అందరూ సబండ కులాలు కలిసి అందరూ కలిసి నాకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళకు పాదాభివందనాలు. ఎప్పటికీ వాళ్ళకు గ్రామాభివృద్ధి తోడ్పడుతూ ముందుకు సాగుతానని, అందరి సహకారంతో ముందుకు పోతానని, అందరూ కలిసి నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నా యొక్క విన్నపం విన్నపము.